Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు ఒక ప్రశ్న, మీ జీవితం యొక్క విలువ మీకు తెలుసా? ఏంటి ప్రశ్న అనుకుంటున్నారా? ఈ మధ్యకాలంలో వార్తల్లో ఎక్కువగా చూసింది ఆత్మహత్యల గురించి. ఈ యొక్క అంశమును లేఖనపు వెలుగులో చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో యేసుక్రీస్తు అంటున్నారు, దొంగ దొంగతనమును హత్యను నాశనం చేయుటకు వచ్చును కానీ మరి దేనికిని రాడు. సో ఈ లేఖనం ప్రకారంగా దొంగ దేని చేయడానికి? హత్య చేయడానికి వస్తాడు. ఆత్మహత్యలోనే మనం ఆ పదాన్ని చూస్తూ ఉన్నాం. సో ఈ దొంగ ఎవరు? సాతాను. సాతాను యొక్క ఇంకొక పేరు అబద్ధికుడు. అబద్ధికుడు ఏం చెప్పి పురుగొల్పుతాడు? అబద్ధములే చెప్పి. వాడు చెప్పే అబద్ధాలు కొన్ని ఏంటి అని అంటే, నీకు అసలు ఏమీ చేత కాదు, నువ్వేం చేయలేవు అని చెప్తాడు. అయితే దేవుడు వాక్యం ద్వారా ఏం చెప్తూ ఉన్నారు? నన్ను బలపరచు క్రీస్తునందు నేను సమస్తము చేయగలను అని భక్తుడు చెప్తున్నారు. అంటే మనకి బలం ఇచ్చేది ఆయనే. సో నీవు ఏమీ చేయలేవు అని సాతాను చెప్తాడు, కానీ క్రీస్తు ద్వారా బలం పొందుకు నువ్వు సమస్తం చేయగలవని వాక్యం చెప్తుంది. సాతాను చెప్పే ఇంకొక అబద్ధం, నీ జీవితం ఇంకా అయిపోయింది, నువ్వు చేయకూడని తప్పులు చేసావు, నేరాలు చేసావు అని. అయితే దేవుడు చెప్తున్న మాట, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను, మీరు దాన్ని ఆలోచింపరా, నేను అరణ్యంలో త్రోవలను ఎడారిలో నదులను పారచేస్తాను అని. అయితే పరిస్థితి ఎండినట్లుగాను లేదా ఎడారి వంటి పరిస్థితిగా ఉన్నదేమో. అయితే అక్కడ దేవుడు నదులను పారచేస్తారంట. హల్లెలూయా. అయితే నేను మోయలేని భారాలు మోస్తూ ఉన్నాను, కష్టాలు పడుతున్నాను, ఇది బహు ప్రయాసగా ఉంది అని ఒకవేళ అనిపిస్తూ ఉందేమో, అపవాది అలాంటి ఫీలింగ్ తెస్తూ ఉన్నాడేమో. అయితే యేసుక్రీస్తు అంటున్నారు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అని. ఈ సమయంలో ఒక మాట, ఏ శ్రమ కూడా దేవుడు తీర్చలేనంత గొప్పది కాదు. మన దేవుడే గొప్ప దేవుడు. హల్లెలూయా. అసలు ఇవన్నీ కాదు, నన్ను ప్రేమించేవారే లేరు, అసలు నేను ఎందుకు బ్రతకాలి అని అనుకుంటున్నాను. నిన్ను తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన వారు ఒకరున్నారు. ఆయన ఎవరు కాదు, నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన నీవు నేను చేసిన తప్పుల యొక్క శిక్షను తన మీద వేసుకొని సిలువ మీద ఆయన రక్తం చిందించి ప్రాణం పెట్టి మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవాది దేవుడు. ఇలాగ ఎందుకు ఆయన శిక్షణ అనుభవించాలి అంటే సమృద్ధి జీవం ఇవ్వడానికి ఆయన తన ప్రాణం పెట్టారు. హల్లెలూయా. ఇది దేవుని ప్రేమ. మనుషుల ప్రేమకు సాటి రానిది ఆయన ప్రేమ. హల్లెలూయా. సో నీ జీవితం యొక్క విలువ నీకు తెలుసా అనే ప్రశ్నకు సమాధానం ఆ దేవాది దేవుని యొక్క రక్తము, ఆయన యొక్క ప్రాణం యొక్క విలువ అంతా. సత్యమెరిగి సమస్త జీవంతో దేవుని మహిమపరచెదము గాక. ఆమేన్.